ఆ అపార్ట్మెంట్ బాల్కనీ నుంచి గన్ షాట్స్ ఫైర్ అయినే సర్ అక్కడ స్టేజ్ పక్కన అంత పెద్ద స్ట్రక్చర్ ఉంది అది స్ట్రక్చర్ కేగా తగిలి ఉండాలి ఎంట్రీ మూని బట్టి సీఎం ని షూట్ చేసిన బుల్లెట్ 118 టు 120 డిగ్రీ యాంగిల్ లోనే వచ్చి ఉంటుందని గెస్ చేసినంత ఓకే కానీ మీరు చెప్పిన బిల్డింగ్ లోంచి అలా ఒక యాంగిల్‌లో షూట్ చేయడం కుదరదే ఇంకా చెప్పాలంటే అక్కడ నుంచి సీఎం కనిపించే చాన్స్ే లేదు సో వాట్స్ యువర్ థియరీ రికోషే ఎఫెక్ట్ లిసన్ బుల్లెట్ కి బదులుగా ఫాస్ట్ గా వస్తున్న ఒక కార్ని ని ఇమాజిన్ చేసుకోండి ఓకే అది స్ట్రెయిట్ గా వచ్చి కొడుకు గుద్దుకున్నప్పుడు రికోషే అంటే బౌన్స్ అయ్యి ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్లి పడుతుంది అదే ఒక యాంగిల్ లో తగిలినప్పుడు తగిలే యాంగిల్ ని బట్టి వేరే ఇంకో డైరెక్షన్ లో వెళ్లి పడుతుంది బట్ అదే కార్ యాంగులర్ గా ఒక ట్రైన్ లాంటి ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ మీద పడితే ట్రైన్ స్పీడ్ తో పాటు ఎన్నో రెండు వేరే ఇంకో యాంగిల్లో ట్రావెల్ అయి పడుతుంది హలో ఆ హాల్లోకి ఎక్కడి నుంచి అలాంటి ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ వస్తుంది ఇఫ్ ఐఎమ్ నాట్ రాంగ్ బుల్లెట్ ఎంటర్ అయిన విండోకి పక్కనే డెఫినెట్ గా ఒక వాల్మౌంట్ ఫ్యాన్ ఉండి ఉండాలి ఫోర్ హండ్రెడ్ ఆర్పిఎం లో యాంటీ క్లాక్ వైజ్ లో తిరిగే ఒక ఫ్యాన్ ఈ హత్య చేసిన శాసనం బాల్కనీలో రెండవ రోలో నాలుగో వాడిగానో ఐదో వాడిగానో కూర్చుని ఉండాలి టు గెట్ దిస్ వన్ ఎయిటీన్ టు వన్ ట్వంటీ డిగ్రీ రికోష్ చేయండి టైం చూసి బయట ఉన్న గంతు రిమోట్ ద్వారా ఫైర్ చేసి అక్కడ ఉన్న వాళ్ళ దృష్టి మళ్లించి లోపల నుంచి షూట్ చేసి ఉండాలి జూడీ మా యూనివర్సిటీలో మ్యాథమెటిక్స్ లో టాపర్ ఇల్లు పేరెంట్స్ అన్నీ వదిలేసుకుని మ్యాథ్స్ రీసెర్చ్ అంటూ తిరుగుతోంది తన ఫైనల్ సెమిస్టర్ లో మెయిన్ ఎలెక్టివ్ గా క్రిమినాలజీ పేపర్ సెలెక్ట్ చేసుకుంది షీస్ అబ్జెస్ట్ విత్ దిస్ కేస్ ఈ కేసులో ఎటువైపు చూసినా మ్యాథ్సే ఉందని కనిపెట్టింది అండ్ దాట్స్ హౌ షీ కేమ్ అప్ విత్ హర్ టీజెస్ ద కోబ్రా వావ్ వాట్ ఎ సర్ప్రైజ్ మీరిలా వస్తారన్న తెలుసు బట్ దిస్ ఫస్ట్ టూ ఫాస్ట్ ఎనీవేస్ వెల్కమ్ పీప్స్ హాయ్ మ్యామ్ ఏంటి సిపి అంకుల్ ఇప్పుడైనా నేను చెప్పింది నమ్ముతారా ఈ కేసులో యో థియరీ డెఫినెట్లీ మేక్ సెన్స్ యాక్సెప్టెడ్ బట్ స్కాట్లాండ్ ప్రిన్స్ అసాసినేషన్ కి ఈ కి ఏంటి సంబంధం సో ఫార్ మ్యాథ్స్ ఏ ఉన్న ఏకైక కనెక్షన్ ఫ్రాన్స్ లో బ్లైండ్ స్పాట్ యూస్ చేసి ఎస్కేప్ అవ్వడం తర్వాత చర్చ్ లో సౌండ్ ని వన్ ట్వంటీ డెసిబిల్ కి పెంచి దాని వైబ్రేషన్ యూస్ చేసి క్రిస్టల్ బల్బ్ ని బ్లాస్ట్ అయ్యేలా చేసింది దానిలోని లిక్విడ్ నైట్రోజన్ స్టీల్ చైన్ మీద పడి కరిగి మూడున్నర టన్ను వెయిట్ తట్టుకోలేక చైన్ తెగుతుందని ప్లాన్ చేయటం అది ట్వంటీ ఫైవ్ ఫీట్ నుంచి కింద పడేటప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ మెగా ప్యాస్ కింద పడి పగిలిపోతుందని అంచనా వేయడం దగ్గర నుంచి ప్రతి ఒక్క మూవ్ లోను మ్యాథ్స్ మాత్రమే ఉంది అయితే మరి టన్నల్ కనిపెట్టి ఎలా ఎస్కేప్ అయ్యారు అస్లాన్ అది సిక్స్టీన్త్ సెంచరీలోనే కట్టిన చర్చ్ స్కాట్లాండ్ లో ఆ కాలంలో శరణార్థుల్ని తప్పించడం కోసం చర్చ్ అడుగున ఎన్నో సీక్రెట్ టన్నల్స్ కట్టినట్టు హిస్టరీలోనే ఉంది ఆయన ఎస్కేప్ అవ్వడం సింపుల్ ఏ స్టార్ అల్గరిథం లాగా ఒక ఏన్షియంట్ వార్ టైమ్ స్ట్రాటజీ యూజ్ చేసి చర్చ్ నుంచి ఎగ్జిట్ కి షార్టెస్ట్ రూట్ ని కనిపెట్టి మెరుపు వేగంతో ఎస్కేప్ అయ్యారు సార్ నాకు అర్థం కావట్లేదు సార్ ఈ చిన్న పాప చెబుతున్న కథలన్నీ విని ఆ కాలేజ్ రికార్డ్ నోట్బుక్ బుక్ తీసుకెళ్లి మీరు ఇన్వెస్టిగేషన్ రన్ చేయబోతున్నారా సార్ ఆనంద్ ఒక చిన్నపిల్ల చెప్పింది బ్లైండ్ గా నమ్మి ఇంత దూరం రావడానికి ఇంట పోల్ అంత తెలివి తక్కువది కాదు సార్ నేను ఆ మీన్తో అనలేదు సార్ ఎంఎల్ ఆల్గోరిథంలో క్లౌడ్ ఆఫ్ నైన్ డిస్ట్రిబ్యూషన్ అని ఒక స్టడీ ఉంది అది ఒకరి హ్యాండ్ రైటింగ్ స్ట్రోక్ ని అనలైజ్ చేసి అతను ఈ లోకంలో ఏ ప్రాంతానికి చెందినవాడని యాక్యురేట్ గా చెప్తుంది స్కాట్లాండ్ లో ప్రిన్స్ ని చంపిన వాడు ఆ ఫాదర్ స్టే చేసిన ప్లేస్ లో తను ఆ సైన్ని ఎగ్జాక్ట్ గా చేశాడు ఆ సైన్ ని అనలైజ్ చేసి చూసినప్పుడు ఆడొక యూరోపియన్ కాదు ఏషియన్ ఇంకా చెప్పాలంటే ఒక ఇండియన్ అయి ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంది అప్పుడే జూడి రాసిన థీసీస్ నా దగ్గరికి వచ్చింది అండ్ అందులో ఉన్న ఇండియన్ కనెక్షన్ మీ క్యూరియస్ నిన్న కోయంతూర్లో దొరికిన సైన్ తెలుగులో ఉంది ఆ స్ట్రోక్స్ ని అనలైజ్ చేసి చూసినప్పుడు

ఇది కాకుండా చనిపోయిన అంతమందికి ఒక కనెక్టింగ్ ఫ్యాక్టర్ ఉండుండాలి ఒక కామన్ స్టోరీనో లేదంటే కామన్ శత్రువు డెఫినెట్గా ఉండుండాలి మేబీ అది కనిపెట్టారంటే అట్లీస్ట్ నెక్స్ట్ అసాసినేషన్ స్టాప్ చేయడానికి నా సైడ్ నేను చేతనైనా హెల్ప్ చేయగలను బట్ అది అంత ఈజీ కాదు కోబ్రా ఈజీగా రూపాలు మార్చుకుంటూ వెళ్ళడము తెలుసు పగబట్టిన మనిషిని ఓర్పుగా పొంచి ఉండి రెప్పపాటు కాలంలో కాటేయడము తెలుసు చూద్దాం ప్లే దిస్ గేమ్

లేదు సిస్టమ్ లో సిక్స్త్ సిస్టమ్ ఫ్రీగా ఉంది యూస్ చేసుకోండి హలో సార్ కన్ఫర్మేషన్ వచ్చింది మీరు వాడి డబ్బుని ఆ యాభై చారిటీ ట్రస్ట్లకు పంపించండి ఓకే సార్ థ్యాంక్ యూ நீ அம்மாள் பெடம் இஷ்டம் எந்த பிடிப்போம் அது காதண்டி அது காவல்துறையோ చూపిచాం బై బైటా తారెవి కోట పార్ిపోతున్నారే అట్లనేదవా అసలు వేమ అనుకుంటావే ఎప్పుడు ఒక అనాథ వేదవ కోసం మమ్మ నవమనిస్తావా అంటే మాకంటే వాడే నీకెక్కు పోయాడా ఎవడే వాడు అడుక్కుల వెంటి గోత్రం వెంటి ఊరు పేరు తెలియని ఒక అనాథ వేదవని తీసుకొచ్చి చిట్టి చిట్టి అని పెంచుకుంటున్నాడు ఎవతో ఒక దాని ఫోటో గీసి పెట్టుకొని అమ్మ అమ్మ అని రోజు పూజ చేస్తున్నాడు

విలువిచ్చి మా పెళ్లికి మీరు ఒప్పుకోవాలని అడిగారు కదా పోనీ లేని ఊరుకుంటే మీరు ఇంకా మాట్లాడతారు నా కళ్ళ ముందు నిలబడద్దు మీరెవరు నాకొద్దు నాకు నా జీవితంలో ఆయన ఒక్కడుంటే చాలు అర్థమైందా ఉంటే వాళ్ళు మాట్లాడింది మనసులో వాళ్ళ తరపున నేను సారీ అడుగుతున్నాను నేనే సారీ అడగాలి ఇది జరగదని తెలిసి ఇంత దూరం తీసుకొచ్చి ఉండకూడదు జరగదని ఎందుకు అనుకుంటున్నాం వాళ్ళు ఒప్పుకోకపోతే జరగదా వాళ్ళెవరు నా లైఫ్ ని డిసైడ్ చేయడానికి నాకు నువ్వు నచ్చావు నీకు నేను నచ్చాను నచ్చలేదు భావన అదేంటి మాది నీ మీద నువ్వు సోషల్ సర్వీస్ మీద నాకు మర్యాద ఉంది కానీ అది లవ్ కాదంటావా నువ్వు అబద్ధం చెప్తున్నావు నువ్వు అబద్ధం చెప్పేటప్పుడు నీ మొహం ఎలా మారుతుందో నాకు తెలుసు నీ కళ్ళు ఏం చెప్తాయో నీ చెప్తాయో నాకు తెలుసు వాళ్ళు అలా మాట్లాడుండకూడదు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు నేను వెళ్ళను నువ్వు లక్ష సార్లు చెప్పినా సరే నేను వెళ్ళను నేను ఇక్కడే ఉంటాం నా ప్రాణాలైనా కోసం ఎవరు ప్రాణాలు ఇవ్వక్కర్లేదు ఇప్పుడు ఏం చెప్తే వెళ్తావు ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడ ఉండొద్దని విన్నావా నువ్వంటే నాకు నిజంగానే ఇష్టం లేదు నాకు నువ్వొద్దు నాకు నువ్వు తప్ప ఇంకెవరు వద్దు మది తర్వాత నేను ఏదో ఒక రోజు నేను చచ్చిపోతే నన్ను చూడటం కోసమైనా వస్తావు కదా ఆ రోజైనా నేను నచ్చలేదని అబద్ధం చెప్పకుండా ఒక్కసారి నా చెవిలో నిజం చెప్పు అది ఇకపై నేను నిన్ను డిస్టర్బ్ చేయను బ్రహ్మాండంగా ఉంది చాలా మంచి పని చేశాం ఇదే నీ నిర్ణయం అయితే నాలుగు సంవత్సరాల ముందే చెప్పొచ్చుగా ఆ అమ్మాయి నచ్చకపోవడానికి కనీసం ఒక కారణమైనా ఉంటుంది కదా చెప్పి చూద్దాం నేను చెప్పనా జెనిఫర్ ఆ అమ్మాయిని నువ్వు మనసులో ఉంచుకొని ఇవన్నీ చేస్తున్నావు